ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ కూడా వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ప్రజాస్వామ్యానికి పునాది ఓటు. ఈరోజు ప్రజాస్వామ్యం ఇంకా బ్రతికుందంటే అది మనం వేసే ఓటు ద్వారానే అని మీరు మర్చిపోవద్దు. ఒక దేశ చరిత్రను మార్చగలిగిన శక్తి నీవు నేను వేసే ఓటులో ఉంది. దేవుడు నీ చేతుల్లో నా చేతుల్లో పెట్టాడు అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. ఈసారి ఓటు వేసేటప్పుడు మనం ప్రతి ఒక్కరం కూడా ఆగి ఆలోచించి ఓటు వేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈసారి ఓటు వేసే ప్రతి ఒక్కరు కూడా మణిపూర్ని జ్ఞాపకం చేసుకొని ఓటు వేయాలి. మణిపూర్లో జరిగిన మారణ కాండను పదే పదే గుర్తుకు తెచ్చుకొని మరి ఓటు వేయాలి. దేశవ్యాప్తంగా తగలబడిపోయిన కొన్ని వేల చర్చెస్ని, ఆ చర్చెస్లో తగలబడిపోయిన అనేక మంది దైవజనుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని ఓటు వేయాలి. మత ఛాందసవాదుల చేతిలో మరణించి అనాథలైన అనేక మంది సేవకుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని ఓటు వేయాల్సిన అవసరత ప్రతి క్రైస్తవుడికి ఉంది. ఈసారి ఓటు వేసే ప్రతి ఒక్కరు కూడా కతువాలో ఆసిఫా అనే ఎనిమిది సంవత్సరాల చిన్నారిని అత్యంత క్రూరంగా మూడు రోజుల పాటు కనికరమే లేకుండా కిరాతకంగా క్రూరంగా ఆ చిన్న బిడ్డను చంపిన రాక్షసత్వాన్ని గుర్తు తెచ్చుకొని మరీ ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది. అంత మాత్రమే కాదు, అన్యాయంగా అభం శుభం తెలియని పుల్వామా దాడిలో మరణించిన దేశ సైనికుల యొక్క కుటుంబాలను, వారి భార్యలను, వారి పిల్లలను, వారు పడుతున్న బాధను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాదు, భారతదేశంలో రోజు రోజుకి పెరుగుతున్న నిరుద్యోగాన్ని గుర్తు తెచ్చుకొని మరి ఓటేయండి. రోజు రోజుకి పెరుగుతున్న పేదరికాన్ని గుర్తు తెచ్చుకొని మరి ప్రతి భారతీయుడు ఓటు వేయాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. హత్రాస్లో ఒక యువతిని గ్యాంగ్ రేప్ చేసి రాత్రికి రాత్రే ఎటువంటి ఆధారాలు కూడా కనిపించకుండా ఆ వ్యక్తిని సజీవ దహనం చేసిన రాజకీయాన్ని జ్ఞాపకం చేసుకొని మరి ఓటు వేయాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉన్నదన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. కేవలం సువార్త ప్రకటిస్తున్నందుకే ఎంతో కిరాతకంగా చంపబడిన ప్రతి సేవకుని కుటుంబాలను, సేవకులను జ్ఞాపకం చేసుకొని మరీ ఓటు వేయాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. ఈసారి ఓటు వేసే ప్రతి ఒక్కరు కూడా కోవిడ్ టైంలో గంగా నదిలో తేలిన కొన్ని వందల మృతదేహాలను జ్ఞాపకం చేసుకొని మరి ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఈసారి ఓటు వేసే ప్రతి క్రైస్తవుడు కూడా మన క్రైస్తవ స్త్రీలను నగ్నంగా నడి రోడ్డు మీద నడిపిస్తూ, అసహ్యంగా వారిని ఎక్కడ పడితే అక్కడ తాకుతూ, అనుచితంగా వారి ఎడల ప్రవర్తిస్తూ ఉంటే, ఆ సమయంలో మన క్రైస్తవ స్త్రీలు పడిన బాధను, వేదనను, ఆ సమయంలో వారు అనుభవించిన మనోక్షోభను జ్ఞాపకం చేసుకొని ఓటు వేయాల్సిన పరిస్థితి ప్రతి క్రైస్తవుడికి ఉన్నదన్న సంగతిను మీరు మర్చిపోవద్దు. అన్నిటికంటే ముఖ్యంగా దేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యం ఇంకా భారతదేశంలో బ్రతికుండాలంటే, భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా పిలువబడాలంటే ఆగి ఆలోచించి ఓటు వేయాల్సిన పరిస్థితి ప్రతి భారతీయుడి మీద ఉన్నది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. నేను క్రైస్తవులకు చెప్తున్నా, మన క్రైస్తవ స్త్రీలు సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు వారిని ఇష్టం వచ్చినట్లు తిట్టి, వారిని ఇష్టం వచ్చినట్లు బాధ పెట్టి, అత్యంత కిరాతకంగా వాళ్ళు స్త్రీలను కూడా చూడకుండా వారి ఎడల ప్రవర్తించిన సందర్భాలను గుర్తు తెచ్చుకొని మరి ఓటు వేయాల్సిన పరిస్థితి ఉన్నదన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. మన దేశ చరిత్రను మార్చగలిగిన శక్తిని రాజ్యాంగం నీ చేతుల్లో, నా చేతుల్లో పెట్టింది. అది కేవలం ఓటు ద్వారా మాత్రమే సాధ్యం. ఈసారి ఓటు వేసే ప్రతి ఒక్కరు కూడా దేశ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని, గతంలో జరిగిన ప్రతి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఓటు వేయాల్సిన అవసరత, బాధ్యత ఉన్నదన్న సంగతిని మీరు మర్చిపోవద్దు.